ఆగస్టు పదిహేనవ తేదీన స్వాతంత్ర్య దినోత్సవాన్ని పురస్కరించుకుని హర్ ఘర్ జెండా నినాదంతో ప్రతి ఇంటికి జాతీయ జెండా ఎగురవేసి దేశభక్తి చాటడంతో పాటు ప్రజల్లో పెంపొందించాలని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. నిడదవోలు మున్సిపల్ కార్యాలయంలో మండల స్థాయి municipality, rural water supply, R W S, Panchayati Raj, housing, irrigation, రోడ్లు, రహదారులు, భవనాలు, వివిధ శాఖల మండల స్థాయి అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. మంత్రి దుర్గేష్ మాట్లాడుతూ నిడదవోలు నియోజకవర్గ రహదారుల అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం ఎన్ఆర్ఈజీఎస్ నిధులు పదకొండు కోట్లతో అభివృద్ధి పరుస్తున్నామన్నారు. నిధులు మంజూరు చేసిన C M Chandrababu Naidu, deputy C M, Panchayati Raj శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ సహకారంతో రాష్ట్ర అభివృద్ధి పథంలో నడిపించే విధంగా చర్యలు తీసుకుంటున్నామన్నారు. మంత్రి కందుల దుర్గేష్ స్థానిక గణేష్ చౌక్ సెంటర్లో ఉన్న అన్నా క్యాంటీన్ను పరిశీలించారు. ప్రభుత్వ ప్రత్యేక నిధులు, మున్సిపల్ సాధారణ నిధులు పదకొండు లక్షలతో అన్నా క్యాంటీన్ మరమ్మతు పనులు పూర్తి చేశారన్నారు. Municipal chairman Bhupathi Adinarayana, commissioner T Rambhupal Reddy, councillor Karinki Nageswararao తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమంలో A E C H S R K Sastry, M P D O Jaya Jhansi తదితరులు పాల్గొన్నారు.
అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రకటించినటువంటి హర్ ఘర్ తిరంగా, ప్రతి ఇంటికి మన భారతదేశ జెండా, మూవెన్నెల జెండా ఎగరాలి అనేటువంటి ఆలోచన, ప్రతి గ్రామంలో కూడా ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని అత్యద్భుతంగా నిర్వహించుకోవాలనేటువంటి నినాదానికి అనుగుణంగా ఉప ముఖ్యమంత్రి, దేశభక్తుడు అయినటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఏదైతే గ్రామాల్లో చేసుకునేటువంటి స్వాతంత్ర దినోత్సవ వేడుకలకి ఇతోధికంగా పెంచిన నిధులతోటి ప్రతి గ్రామంలో కూడా అందరిలోనూ జాతీయ భావం, మన దేశభక్తి పెంపొందించే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలని వచ్చినటువంటి నినాదాన్ని మనందరం అందిపుచ్చుకోవాలనేటువంటి మాటని తెలియజేస్తున్నాం. మనందరం కూడా మొట్టమొదటిగా భారతదేశస్తులం, భారతీయులు. భారతీయులుగా మనం మన జాతీయ జెండాను చూసి గర్వంగా మనం జయహో భారత్ అని చెప్పుకుని వెళ్ళేటువంటి మనందరం కూడా రాబోయే రోజుల్లో గ్రామ స్వరాజ్యాన్ని సాధించడానికి, మహాత్మా గాంధీ కలలు కన్నటువంటి గ్రామ స్వరాజ్యాన్ని సాధించాలంటే ఒక పక్కన దేశభక్తితోటి, భారతీయులు అనేటువంటి సగర్వంగా చెప్పుకునేటువంటి మాటతోటి, మరో పక్కన గ్రామాలను అభివృద్ధి చేయడంతోటి ఈ రెండింటిని కలుపుకుని ముందుకు వెళ్ళాలనేటువంటి నినాదం ఇవాళ హర్ ఘర్ తిరంగాలో మనకి ప్రధానమంత్రి గారు కానీ, ముఖ్యమంత్రి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు కానీ చెప్తున్నారు. దాన్ని ముందుకు తీసుకువెళ్దాం. ఆగస్టు పదిహేనో తారీఖున జరిగేటువంటి కార్యక్రమాన్ని అత్యద్భుతంగా నిర్వహించుకుందాం అనేటువంటి మాట కూడా తెలియజేస్తూ, తూర్పుగోదావరి జిల్లా ఆ రకంగా అన్ని జిల్లాల కంటే అగ్రభాగాన నిలబడాలనేటువంటి మాటతోటి అందరి వద్ద సెలవు.